ఇది చాలా చిన్న వార్తే, కానీ దీంట్లో ఉన్నటువంటి అంతరార్థాన్ని, వేదనని గ్రహించాల్సిన అవసరం ప్రతి మనిషికి అలాగే ప్రభుత్వానికి ఉన్నది. ఒక ప్రైవేట్ స్కూల్ నిర్వాహకానికి సంబంధించిన విషయం. అర్ధనగ్నంగా ఒక విద్యార్థి తండ్రి ఆందోళన చేశాడు. లక్షలకు లక్షలు ఫీజులు కట్టి తమ బిడ్డలను ప్రైవేట్ స్కూల్లో జాయిన్ చేయిస్తే చివరకు తాను ఆ స్కూల్ ఎదుట ఇలా అర్ధనగ్నంగా ఆందోళన చేపట్టాల్సిన కర్మ పట్టిందని ఓ తండ్రి ఆవేదన వ్యక్తం చేశారు. హైదరాబాద్ నాగోల్లోని అక్షర టెక్నో స్కూల్ ఎదుట ఇద్దరు విద్యార్థుల తండ్రి ధర్మారెడ్డి అర్ధనగ్నంగా ఆందోళన చేపట్టాడు. తన పిల్లలకు టీసీ, బోనోఫైడ్ సర్టిఫికెట్లు ఇవ్వకుండా ఇబ్బందులకు గురి చేస్తున్నారు అంటూ ఆగ్రహాన్ని వ్యక్తం చేస్తూ స్కూల్ గేటు ఎదుట కూర్చొని నిరసన తెలిపాడు. తన ఇద్దరు పిల్లల్ని గత 6 ఏళ్లుగా ఇక్కడే చదివించానని, అయితే ఇప్పుడు పిల్లలకు సంబంధించిన సర్టిఫికెట్లు ఇవ్వాలని కోరితే లంచం ఇవ్వాలని డిమాండ్ చేస్తున్నారని, 6 నెలలుగా తిరుగుతున్నా ఇవ్వడం లేదని ఆరోపిస్తున్నారు అతను. కేవలం ఈ స్కూల్ అనే కాదు, ప్రతి కార్పొరేట్ స్కూల్ లేదా కాలేజ్ ఈ విధంగానే తల్లిదండ్రుల యొక్క రక్తాన్ని పీల్చి పిప్పి చేస్తూ ఉన్నాయి. పోనీ విద్యార్థుల్ని ఏమన్నా దేశానికి ఉపయోగపడే మంచి సరుకుగా మారుస్తున్నారా అంటే అది లేదు. వాళ్లను ఇరుకున పెట్టేస్తూ ఉన్నారు, వాళ్ళను యాంత్రికంగా హింసిస్తూ ఉన్నారు. పుస్తకాల బరువు తప్ప వాళ్ళ యొక్క మెదడులో ఆలోచన పరిధి పెరగట్లేదు. ఇది గమనించాల్సిన అవసరం ప్రతి ఒక్కరికి ఉంది. ప్రభుత్వాలు చాలా సులువుగా కంట్రోల్ చేసే విషయం అయినప్పటికీ కూడా లోపాయికారిగా ఒప్పందాలు ఉండటం వల్ల ఈ కార్పొరేట్ స్కూల్స్ అన్నీ కూడా దినదిన ప్రవర్ధమానంగా వెలుగొందుతూ ఉన్నాయి. అట్ the same time ఈ ప్రభుత్వానికి సంబంధించినటువంటి విద్యా సంస్థలన్నీ కూడా వెలవెలబోతూ ఉన్నాయి.
తీసేయండి, రక్షించండి, రక్షించండి, అక్రమ ధర్మాన్ని రక్షించండి. అక్రమ ఫీజులు అక్రమించాలి, అక్రమ ఫీజులు అరికట్టాలి, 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 మన్నాన్ని అరికట్టాలి, అరికట్టాలి. ఆత్మహత్య ఆత్మహత్య కాబట్టి ఆత్మహత్య కాబట్టి తిప్తారు ఫీజు కట్టాడు. లంచం ఇవ్వమంటాడు, లంచం అంట, లంచం ఇవ్వట. డీసీ కోసం లంచం ఇవ్వనంట, సార్ రాడంట. మీరు చెప్తున్నా కాలు మొక్క అని చెప్పిన దాన్ని ఎంగేజ్ అని చెప్పండి. నా బిల్లులు ఉన్నాయి, బిల్లులు చేయాలంట. నశించాలి, నశించాలి, అరికట్టాలి. అక్రమ ఫీజులు అరికట్టాలి, అక్రమ ఫీజులు అరికట్టాలి. నా ధర్మాన్ని రక్షించు, ఆస్తి యాజమాన్యం రక్షించాలి. నా పాలమైన పర్లేదు, నా పరువైనా పర్లేదు, నా పరువైనా పర్లేదు, నా పాలమైన పర్లేదు. ఈ స్కూల్ తీసేయండి, నా పరువైనా పర్లేదు. దాన్ని చెప్తాను, నేను ఓలు పడగలండి. తమ ఫీజులు అరికట్టాలి, ఫీజులు నశించాలి, యాజమాన్యాన్ని అరికట్టాలి, అరికట్టాలి, అరికట్టాలి. అక్షర స్కూల్ యాజమాన్యం అరికట్టాలి. చూడండి నా బట్టలు చూడండి, చూడండి. నేను పిచ్చోని కాదు, నాకు స్వరం ఉంది. ఆటమ తల్లి కాబట్టి ఆటమ తల్లి, ఆటమ కలుప తాతున్నా కాళ్ళు మొక్కిన దండం పెట్టాను, అరికట్టాలి. నాది ఒకటే బాధ, కాదు, కాదు.